హల్లెలూయా. దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక. పాటను పాడుకొని దేవుని యొక్క నామాన్ని మహిమపరుద్దాం. నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే, నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే. నా యేసయ్యా కృప చూపుచున్నావు, వాత్సల్యపూర్ణుడవై నా యేసయ్యా నడిపించుచున్నావు, స్ఫూర్తి ప్రదాతవై ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే, నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే. భీకర ధ్వని గల మార్గమునందు నన్ను స్నేహించిన నా ప్రియుడవు నీవు, భీకర ధ్వని గల మార్గమునందు నన్ను స్నేహించిన నా ప్రియుడవు నీవు. కలనైన మరువను నీవు నడిపిన మార్గం, క్షణమైన విడువను నీతో సహవాసం. కలనైన మరువను నీవు నడిపిన మార్గం, క్షణమైన విడువను నీతో సహవాసం. ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే, నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే. సంతోషమందైనా శ్రమలయందైనను నా స్తుతి కీర్తనకు ఆధారము నీవు, సంతోషమందైనా శ్రమలయందైనను నా స్తుతి కీర్తనకు ఆధారము నీవు. నిత్యమైన మహిమలో నన్ను నిలుపుటకు
శుద్ధ సువర్ణముగా నన్ను మార్చుచున్నావు. నిత్యమైన మహిమలో నన్ను నిలుపుటకు శుద్ధ సువర్ణముగా నన్ను మార్చుచున్నావు. ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే, నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే. ఆకాశమందుండి ఆశీర్వదించితివి, అభాగ్యుడనైన నేను కనికరింపబడితిని. ఆకాశమందుండి ఆశీర్వదించితివి, అభాగ్యుడనైన నేను కనికరింపబడితిని. నీలో నిలుచుటకు బహుగా ఫలించుటకు నూతన కృపలతో నన్ను నింపుచున్నావు. నీలో నిలుచుటకు బహుగా ఫలించుటకు నూతన కృపలతో నన్ను నింపుచున్నావు. ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే, నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే.
హల్లెలూయా.
హల్లెలూయా. నా గీతారాధనలో యేసయ్యా నీ కృప ఆధారమే, నా వేదనలలో జనించెనే నీ కృపాదరణ, నా వేదనలలో జనించెనే నీ కృపాదరణ, నా గీతారాధనలో యేసయ్యా నీ కృప ఆధారమే. నీ కృప నాలో వ్యర్థము కాలేదు, నీ కృపావాక్యమే. చేదైన వేరు ఏదైనా నాలో మొలవానివ్వలేదులే, నీ కృప నాలో వ్యర్థము కాలేదు, నీ కృపావాక్యమే. చేదైన వేరు ఏదైనా నాలో మొలవానివ్వలేదులే, నీ కృప నాలో అత్యున్నతమై నీతో నన్ను అంటుకట్టెనే, నీ కృప నాలో అత్యున్నతమై నీతో నన్ను అంటుకట్టెనే. నా గీతారాధనలో యేసయ్యా నీ కృప ఆధారమే. చేనిలోని పైరు చేతికి రాకున్నా, ఫలములన్నీ రాలిపోయినా, సిరి సంపదలన్నీ దూరమైపోయినా నేను చలించనులే. చేనిలోని పైరు చేతికి రాకున్నా, ఫలములన్నీ రాలిపోయినా, సిరి సంపదలన్నీ దూరమైపోయినా నేను చలించనులే. నిశ్చలమైన రాజ్యము కొరకే ఎల్లవేళలా నిన్నే ఆరాధింతునే. నిశ్చలమైన రాజ్యము కొరకే ఎల్లవేళలా నిన్నే ఆరాధింతునే. నా
గీతారాధనలో యేసయ్యా నీ కృప ఆధారమే. ఆత్మాభిషేకం నీ ప్రేమ నాలో నిండుగా కుమ్మరించెనే. ఆత్మఫలములెన్నో మెండుగా నాలో ఫలింపజేసెనే. ఆత్మాభిషేకం నీ ప్రేమ నాలో నిండుగా కుమ్మరించెనే. ఆత్మఫలములెన్నో మెండుగా నాలో ఫలింపజేసెనే. ఆత్మతో సత్యముతో ఆరాధించుచు నే వేచియుందునే నీ రాకడకై. ఆత్మతో సత్యముతో ఆరాధించుచు నే వేచియుందునే నీ రాకడకై. నా గీతారాధనలో యేసయ్యా నీ కృప ఆధారమే. నా వేదనలలో జనించెనే నీ కృపాదరణ. నా వేదనలలో జనించెనే నీ కృపాదరణ. నా గీతారాధనలో యేసయ్యా నీ కృప ఆధారమే.
హల్లెలూయా. సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము పదవ వచనం. నీతిమంతుడు సారీ పదకొండవ వచనం. తన భూమిని సేద్యపరచుకొను వారికి ఆహారము సమృద్ధిగా కలుగును. వ్యర్థమైన వాటిని అనుసరించువాడు బుద్ధి లేనివాడు. భక్తిహీనులు చెడ్డవారికి దొరుకు దోపుడు సొమ్మును అపేక్షించుదురు. నీతిమంతుల వేరు చిగుర్చును. పెదవుల వలని దోషము అపాయకరమైన ఉరి. నీతిమంతుడు ఆపదను తప్పించుకొనును. ఒకడు తన నోటి ఫలము చేత తృప్తిగా మేలు పొందును. ఎవని క్రియలు ఎవని క్రియల ఫలము వానికి వచ్చును. మూఢుని మార్గము వాని దృష్టికి సరి అయినది. జ్ఞానము గలవాడు ఆలోచనను అంగీకరించును. మూఢుడు కోపపడునది నిమిషములోనే బయలుపడును. వివేకి నిందను వెల్లడిపరచక ఊరకుండును. సత్యవాద ప్రియుడు నీతిగల మాటలు పలుకును. కూటసాక్షి మోసపు మాటలు చెప్పును.
కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు. జ్ఞానుల నో నాలుక ఆరోగ్యదాయకము. నిజమాడు పెదవులు నిత్యము స్థిరమై ఉండును, అబద్ధమాడు నాలుక క్షణమాత్రమే ఉండును. కీడు కల్పించు వారి హృదయములో మోసము కలదు, సమాధానపరచుటకై ఆలోచన చెప్పువారు సంతోషభరితులగుదురు. నీతిమంతునికి ఏ ఆపదయు సంభవింపదు, భక్తిహీనులు కీ కీడుతో నిండి ఉందురు. అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయనకిష్టులు. వివేకి అయిన వాడు తన విద్యను దాచిపెట్టును, అవివేక హృదయులు తమ మూఢత్వము వెల్లడి చేయుదురు. శ్రద్ధగా పనిచేయువారు ఏలుబడి చేయుదురు, సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును. ఒకని హృదయములోని విచారము దాని కృంగజేయును, దయగల మాట దాన్ని సంతోషపెట్టును. నీతిమంతుడు తన పొరుగువానికి దారి చూపును, భక్తిహీనుల ప్రవర్తన వారిని దారి తప్పించును. సోమరి వేటాడినను పట్టుకొనడు, చురుకుగా నుండుట గొప్ప భాగ్యము. నీతి మార్గమునందు జీవము కలదు, దాని త్రోవలో మరణమే లేదు. తండ్రిని తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగును, అపహాసకుడు గద్దింపునకు లోబడడు. నోటి ఫలము చేత మనుష్యుడు మేలుననుభవించును, విశ్వాసఘాతకులు బలాత్కారము చేత నశించుదురు. త్రీ.
తన నోరు కాచుకొనువాడు తన్ను కాపాడుకొనును, ఊరకొనక మాటలాడువాడు తనకే నాశనము తెచ్చుకొనును. సోమరి ఆశపడును గాని వాని ప్రాణమునకేయము దొరకదు. శ్రద్ధగల వారి ప్రాణము పుష్టిగా నుండును. నీతిమంతునికి కళ్ళమాట అసహ్యము, భక్తిహీనుడు నిందించుచు అవమాన అవమానపరచును. యథార్థవర్తునికి నీతియే రక్షకము. భక్తిహీనత పాపులను చెరిపివేయును. ధనవంతులమని చెప్పుకొనుచు లే లేమిడి గలవారు కలరు, దరిద్రులమని చెప్పుకొనుచు బహు బహుధనము గలవారు కలరు. ఒకని ప్రాణమునకు వాని ఐశ్వర్యము ప్రాయశ్చిత్తము చేయును, దరిద్రుడు బెదిరింపు మాటలు విన్ వినడు. నీతిమంతుల వెలుగు తేజరిల్లును, భక్తిహీనుల దీపము ఆరిపోవును. గర్వము గర్వము వలన జగడమే పుట్టును, ఆలోచన వినువారికి జ్ఞానము కలుగును. మోసము చేత సంపాదించిన ధనము క్షీణి క్షీణించిపోవును. కష్టము చేసి కూర్చుకొనువాడు తన ఆస్తిని వృద్ధి చేసి కొనును. కోరిక సఫలము కాకుండుట చేత హృదయము నొచ్చును. సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము, ఆజ్ఞను తిరస్కరించువాడు అందువలన శిక్ష నొందును. ఆజ్ఞ విషయమై భయభక్తులు గలవాడు లాభము పొందును. జ్ఞానుల ఉపదేశము జీవపు ఊట, అది మరణపాశములో నుండి విడిపించును. సుబుద్ధి దయను సంపాదించును, విశ్వాసఘాతకులు ఘాతకుల మార్గము కష్టము.
వివేకులందురు తెలివిగలిగి పని పని జరుపుకొందురు. భక్తిహీనుడు మూర్ఖతను వెల్లడిపరచును. దుష్టుడైన దూత కీడునకు లోబడును. నమ్మకమైన రాయబారి ఔషధము వంటివాడు. శిక్షను ఉపేక్షించువానికి అవమాన దారిద్ర్యతలు ప్రాప్తించును. గద్దింపును లక్ష్యపెట్టువాడు ఘనత నొందును. ఆశ తీరుట ప్రాణమునకు తీపి, చెడుతనమును విడుచుట మూర్ఖునకు అసహ్యము. జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును. మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును. కీడు పాపములను తరుమును, నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చును. మంచివాడు తన పిల్లలు పిల్లలను ఆస్తికర్తలుగా చేయును.
పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడును. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా మీకు స్తోత్రం, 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 స్తోత్రం.
తండ్రి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. గడిచిన కాలమంతా దేవుడు మనలను కాచి కాపాడినందుకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
మన ప్రయాణములన్నిటిలోనూ దేవుడు మనలను కాచి కాపాడి సురక్షితంగా నడిపించినందుకు దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సేవకుల ప్రయాణంలో కూడా దేవుడు కాచి కాపాడి సురక్షితంగా నడిపించినందుకు స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం. దేవుడు తన సేవకులను జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యంతో వారిని నింపి మేలులతో తృప్తిపరిచి ఇంకను వారిని పరిచర్యలో బహుబలముగా వాడుకున్నట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం. వారి ప్రయాణములలో దేవుడు వారిని కాపాడి ఇంకను అనేక మందికి సువార్తను ప్రకటించడానికి తగిన శక్తిని బలమును దేవుడు వారికి దయచేలాగున స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పర్చూరులో జరుగుతున్న మందిర నిర్మాణ విషయంలో దేవుడు తన అద్భుతమైన సహాయం చేయలాగున స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
దేవుడు ఆ ద్వారాలను తెరిచి త్వరగా పనులన్నీ కూడా కంప్లీట్ అవ్వడానికి, మందిరం నిర్మించబడడానికి దేవుడు తన కృపను ద్వారమును తెరచలాగున స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అలాగే పర్చూరు బిడ్డలను బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
గుంటూరు బిడ్డలను బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆన్లైన్ లో ఉంటూ ఈ పరిచర్యను ప్రోత్సాహపరుస్తూ ఈ పరిచర్యను ప్రేమిస్తున్న బిడ్డలను బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
దేవుడు ప్రతి ఒక్కరిని కూడా కాచి కాపాడి మంచి ఆరోగ్యంతో వారిని నింపి వారి చేతి పనుల్లో పనులలో సమృద్ధిని దేవుడు దయచేయలాగున స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం
వారు చేస్తున్న జాబ్స్లోను, వారు ఉంటున్న ప్లేసెస్లోను, ప్రతి ఒక్క పరిస్థితిలోనూ దేవుడు వారిని నడిపించి తన బలముతో జ్ఞానముతో నింపులాగున స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. గుంటూరులో కూడా మందిరము కట్టడానికి, మందిరం నిర్మించబడడానికి దేవుడు ఒక స్థలమును దయచేయలాగున స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. ఇంకా అనేకమైన సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పులతో బాధించబడుతూ అనేక మంది కృంగిపోతున్నారు. దేవుడు వారిని ముట్టి లేవనెత్తి తన అద్భుతమైన సహాయమును దేవుడు వారికి అందించలాగున స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
స్తోత్రం స్తోత్రం
ఎంతో మంది వ్యాధిగ్రస్తులుగా అనారోగ్యాలతో బాధపడుతుంటున్న వారిని దేవుడు లేవనెత్తి ముట్టి స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యమును వారికి దయచేయలాగున స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం
కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారిని దేవుడు జ్ఞాపకం చేసుకుని వారికి న్యాయము తీర్చులాగున స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం
గర్భఫలము లేని వారిని దేవుడు జ్ఞాపకం చేసుకుని వారి గర్భము మూయబడిన గర్భమును తెరచులాగున స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. ఎంతోమంది వివాహం లేకుండా ఉంటున్నారు, నిరుద్యోగులుగా ఉంటున్నారు. దేవుడు వారి చదువుకు తగిన ఉద్యోగమును, వారికి తగిన జీవిత భాగస్వామిని దేవుడు దయచేయలాగున స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం
మరి ముఖ్యంగా యవ్వన బిడ్డలు వారి జీవితాలను నిర్లక్ష్యం చేస్తూ లోకాశలలో పాపములో వాడు వారు పడిపోతూ దేవునికి ఆయాసకరమైన పనులను చేస్తూ వ్యతిరేకముగా జీవిస్తూ దేవుణ్ణి బాధ పెడుతూ తల్లిదండ్రులను బాధ పెడుతూ ఉంటున్న బిడ్డలను దేవుడు జ్ఞాపకం చేసుకొని దర్శించి ఈ రాత్రి వాటన్నిటి నుండి వారికి విడుదల కలుగు చేయలాగున స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం
స్తోత్రం స్తోత్రం. చదువు మీద కాన్సన్ట్రేషన్ దేవుడు వారికి అనుగ్రహించి ఎంతోమంది అబద్ధాలతోనూ మోసపూరితమైన మాటలతోనూ తల్లిదండ్రులను మోసము చేస్తూ స్నేహితులను మోసము చేస్తూ ఎంతో బాధకరముగా వారు జీవిస్తూ ఉన్నారు. త్రాగుడికి మద్యమునకు వారు బానిసలైపోతూ అనేకమైన వ్యసనాలకు వారు లొంగిపోతూ ఉన్నారు. దేవుడు వాటన్నిటి నుండి విడుదల కలుగు చేసి ఆయన సన్నిధిలో సాక్షులుగా నిలుపులాగున స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం. పరిచర్యలో ఉన్న కొరతలను అప్పులను దేవుడు తీర్చివేసి సమృద్ధితో నింపులాగున స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
మంచి సౌండ్ సిస్టమ్ని, లైవ్ ఎక్విప్మెంట్ని, ఇంకను కెమెరా ఆపరేట్ చేసే బిడ్డలను, రన్నింగ్ టీంని త్యాగపూరితముగా దేవుని పని కొరకు, దేవుని సువార్త కొరకు త్యాగపూరితముగా జీవించే బిడ్డలను, యవ్వన బిడ్డలను, అలాగే ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేసే వారిని ప్రతి ఒక్క ప్రతి ఒక్కరిని దేవుడి పరిచర్యలు అనుగ్రహించలాగున స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
రేపు ఆదివారం జరుగుతున్న మూడు ఆరాధనలను దేవుడు ఆశీర్వాదకరంగా జరిగించలాగున స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రయాణం మన ప్రయాణంలో కూడా దేవుడు తోడుగా ఉండి సురక్షితంగా నడిపించలాగున స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఇంకా పరిచర్యను, సంఘమును, బిడ్డలను దేవుడు నూతనమైన ఆత్మలను నడిపించలాగున స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమాస్వరూపి, మీకు స్తోత్రాలయ్యా. తండ్రి, గడిచిన కాలం అంతా మీరు మమ్మలను కాచి కాపాడి మీ రెక్కల నీడలో సురక్షితంగా భద్రపరిచిన విధానాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా.
స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రం, స్తోత్రం,
తండ్రి, రేపు జరుగుతున్న ఆరా ఆదివారం ఆరాధనలను మీరు ఆశీర్వాదకరముగా జరిగించండి, దీవెనకరముగా జరిగించండి అయ్యా.
జరిగించండి అయ్యా, జరిగించండి అయ్యా.
మా ప్రయాణంలో కూడా మీరే తోడుగా ఉండి సురక్షితముగా మా గమ్యమునకు మీరు చేర్చండి.
తోడుగా ఉండి అవునయ్యా,
నూతనమైన ఆత్మలను సంఘములో చేర్చండి తండ్రి.
అవును తండ్రి, స్తోత్రం, స్తోత్రం.
మీకు స్తోత్రం. బహు ఆశీర్వాదకరముగా బలముగా మీరు జరిగించండి. మీ సేవకుల ద్వారా సూటిగా మాతో మాట్లాడండి తండ్రి.
అవునయ్యా, మాట్లాడండి అయ్యా,
మీకు స్తోత్రమయ్యా. పాటలలోను, వాక్యములోను, సాక్ష్యములోను ప్రారంభం నుండి ముగింపు వరకు మీరు ఆశీర్వాదకరముగాను మీ ఆత్మానుసారముగా జరిగించండి.
అవునయ్యా,
రావాల్సిన బిడ్డలందరినీ మీరు సమకూర్చండి తండ్రి. మీకు స్తోత్రం తండ్రి.
అవును తండ్రి, స్తోత్రం, స్తోత్రం.
మీ సేవకులను జ్ఞాపకం చేసుకోనండి. మంచి ఆరోగ్యంతో మీరు వారిని నింపండి.
నింపండి.
వారు వెళ్తున్న ప్రయాణములలో మీరే తోడుగా ఉండి, మార్గ మధ్యంలో మీరే తోడుగా ఉండి సురక్షితంగా నడిపించండి అయ్యా.
అవునయ్యా, అవును తండ్రి, స్తోత్రం, స్తోత్రం.
ఇంకను ఎటువంటి అనారోగ్యములు వారి దరి చేరడానికి వీల్లేదయ్యా. మీ శక్తితోనూ బలముతోనూ ఓపికతోనూ మీరు వారిని నింపండి తండ్రి.
వీల్లేదయ్యా.
అనేకులకు మీ సువార్తను ప్రకటించడానికి, అనేక ప్రాంతములకు మీ సువార్త అందని ప్రాంతములకు వారు వెళ్ళి మీ గూర్చిన వార్తను చెప్పడానికి కావలసిన శక్తిని బలమును దయచేయండి అయ్యా తండ్రి.
అవునయ్యా, స్తోత్రం, దయచేయండి అయ్యా.
మీకు స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నూతనమైన వాక్కులను, ప్రకటనలను మీరు వారి నోట ఉంచండి, మాకు బోధపరచండి తండ్రి.
అవునయ్యా, బోధపరచండి.
మీకు స్తోత్రం. పర్చూరులో జరుగుతున్న మందిర నిర్మాణ విషయంలో మీరు అద్భుతమైన ద్వారాలను ద్వారములను తెరవ తెరిచినందుకు మీకు స్తోత్రమయ్యా.
తెరవండయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
గుప్పిళ్ళు విప్పే వారిని, సహకారులను ప్రోత్సాహపరిచే వారిని మీరు లేవనెత్తండి తండ్రి. మీకు స్తోత్రం.
అవునయ్యా, స్తోత్రం,
త్వరగా పనులు ప్రారంభించడానికి, స్లాబ్ వేయడానికి, మందిర పనులన్నీ కంప్లీట్ చేయడానికి మీ ద్వారాలను తెరిచినందుకు మీకు స్తోత్రమయ్యా.
స్తోత్రమయ్యా, స్తోత్రం.
గుంటూరులో కూడా మందిరం నిమిత్తము మందిరం నిర్మించబడడానికి ఒక చక్కని ప్లేస్ని మీరు మాకు దయచేయండి తండ్రి. మీకు స్తోత్రం.
దయచేయండి అయ్యా.
ఇంకను సంఘమును అభివృద్ధి పరచండి, నూతనమైన ఆత్మలను సంఘములో చేర్చండి తండ్రి.
అవునయ్యా, చేర్చబడాలయ్యా.
మీకు స్తోత్రం.
స్తోత్రం.
పర్చూరు బిడ్డలను, గుంటూరు సంఘ బిడ్డలను, ఆన్లైన్లో ఉంటూ ఈ పరిచర్యను ప్రోత్సహిస్తూ ప్రేమిస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోనండి అయ్యా.
జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
వారు చేస్తున్న చేతి పనుల్లో మీరే తోడుగా ఉండి నడిపించండి.
అవునయ్యా, స్తోత్రం, స్తోత్రం.
వారు చేస్తున్న జాబ్స్లో, వ్యాపారంలో, వారి బిజినెస్లో, ప్రతి ఒక్క పనిలో మీరే వారికి తోడుగా ఉండయ్యా. మీకు ఆయాసకరంగా, మీకు వ్యతిరేకకరంగా వారు జీవించడానికి వీల్లేదయ్యా.
అవును తండ్రి, స్తోత్రం. ఉండటానికి వీలు లేదయ్యా.
మీరు రెట్టింపైన ఘనతను, నూ రెండంతల దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ మీరు వారిని నింపినందుకు మీకు స్తోత్రం అయ్యా.
మీరు అనుగ్రహించండి అయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం.
మీకు స్తోత్రం. అనేకమైన సమస్యలతో అనేక మంది బాధపడుతూ ఉన్నారయ్యా.
అవును తండ్రి,
ఆరోగ్య సమస్యలతో తండ్రి, అనారోగ్యముతో వ్యాధిగ్రస్తులుగా ఉంటున్న వారిని మీరు లేవనెత్తండి, స్వస్థపరచండి.
అవునయ్యా, లేవనెత్తండి, స్వస్థపరచండి అయ్యా, అనుగ్రహించండి.
మీ సంపూర్ణమైన స్వస్థతను మీరు వారికి అనుగ్రహించినందుకు మీకు స్తోత్రమయ్యా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అప్పుల సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో కృంగిపోతూ నలిగిపోతున్న వారిని మీరు లేవనెత్తండి. మీ ద్వారములను తెరిచి మీరు వారిని ఆశీర్వదించినందుకు మీకు స్తోత్రమయ్యా.
లేవనెత్తండి అయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం.
రుణ బాధలన్నిటిని మీరు కొట్టివేయండి. నమ్మకముగా జీవించడానికి అట్టి కృపను, ధన్యతను మీరు వారికి అనుగ్రహించినందుకు మీకు స్తోత్రమయ్యా.
ఆమేన్. స్తోత్రం, స్తోత్రం. దయచేయండి అయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం.
కోర్టు సమస్యలతో, కుటుంబ సమస్యలతో తండ్రి నిరుద్యోగులుగా ఉంటున్న వారిని, వివాహము లేకుండా ఉంటున్న వారిని, గర్భఫలం లేకుండా ఉంటున్న వారిని ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోనండి అయ్యా.
అవునయ్యా, అవును తండ్రి,
వారు ఉంటున్న సమస్యలు, ఆ సిచ్యువేషన్స్ అన్నిటి నుండి, ఆ పరిస్థితులన్నిటి నుండి మీరు మార్పు కలుగు చేసి విడుదలను కలుగు చేయండి అయ్యా.
అవునయ్యా,
తండ్రి మీకు స్తోత్రమయ్యా. వారి గర్భములను మీరు తెరవండి తండ్రి. వివాహం లేకుండా ఉంటున్న వారికి తగిన జీవిత భాగస్వామిని మీరు అనుగ్రహించండి. నిరుద్యోగులుగా ఉంటున్న వారిని జ్ఞాపకం చేసుకోనండి.
అనుగ్రహించండి అయ్యా.
వారి చదువుకు తగిన ఉద్యోగమును మీరు, పేరును, ప్రఖ్యాతిని మీరు కలుగు చేయండి తండ్రి. మీకు స్తోత్రం.
అవునయ్యా, స్తోత్రం.
పరిచర్యలో సమృద్ధిని మీరు అనుగ్రహించండి. ఆర్థిక ఇబ్బందులన్నిటిని మీరు తీసివేయండి.
అనుగ్రహించండి, తీసివేయండి.
అప్పులన్నిటిని మీరు తీసివేయండి అయ్యా. మీ కొరతలు ఏమీ ఉండటానికి వీల్లేదయ్యా తండ్రి. మీరు జ్ఞాపకం చేసుకోనండి.
లేదయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
కా పెద్ద వెహికల్ని పరిచర్యలు అనుగ్రహించండి అయ్యా.
అవునయ్యా,
అలాగే మంచి రన్నింగ్ టీమ్ని, కెమెరా సిస్టమ్ని, లైవ్ సిస్ లైవ్ ఎక్విప్మెంట్ని, సౌండ్ సిస్టమ్ని, ఇన్స్ట్రుమెంట్స్ని, వాయిద్యకారులను, మాకు ప్రతి ఒక్కటిని మీరు దయచేయండి అయ్యా.
దయచేయండి అయ్యా.
మీ కొరకు త్యాగపూరితముగా జీవించే బిడ్డలను, యవ్వన బిడ్డలని పరిచర్యలు అనుగ్రహించండి తండ్రి.
స్తోత్రం.
మీకు స్తోత్రమయ్యా.
అవునయ్యా, స్తోత్రం,
మా ప్రతి ఒక్క ప్రార్థనకు, విజ్ఞాపనకు జవాబు దయచేయండి అయ్యా.
అవును తండ్రి, స్తోత్రం
తండ్రి, ఇంకను ఎవరైతే ఏ ఏ ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉన్నారో వాటన్నిటి నుండి మీరు విడుదల కలుగు చేసి చేతబడి శక్తుల నుండి, దురాత్మ శక్తుల నుండి తండ్రి, అంధకార శక్తుల నుండి మీరు విడుదల కలుగు చేసినందుకు మీకు స్తోత్రమయ్యా.
అయ్యా, విడిపించండి అయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం.
రేపు ఆరాధనలను ఆశీర్వాదకరముగా జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకొని మనం కోరుచు ఏసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
జరిగించండి అయ్యా. ఆమేన్.
స్తోత్రం, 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 స్తోత్రం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
నా ప్రాణమా యెహోవాను ఆయన చేసిన ఉపకారములో దేనిని ఆమేన్.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆమేన్. Praise the Lord.